డీటెయిల్స్ చూస్తే బీజేపీలో చేరికల జోరు అందుకుంది. ఇద్దరు బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు బీజేపీలో చేరబోతున్నారు. బీజేపీలో చేరిన వారిలో ఉప్పల్, బోధ్ ఎమ్మెల్యేలున్నారు. ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేలు ఇద్దరికి టికెట్ నిరాకరించిన బీఆర్ఎస్ ఆ సమక్షంలో నడ్డా సమక్షంలోనే బీజేపీలో చేరుతున్నట్లు ప్రకటించారు. కిషన్ రెడ్డి సమక్షంలో కండువా మార్చారు. ఈ నేపథ్యంలోనే బీజేపీలో ఎల్లారెడ్డి, కాంగ్రెస్ నేత సుభాష్ రెడ్డి బీజేపీ వైపు మొగ్గు చూపారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ దేవిక అందిస్తారు. దేవిక, చెప్పండి, బీజేపీ వైపు కొత్త నేతల చూపైతే ఉంది, డీటెయిల్స్ ఏంటి?
భవానీ, ఎన్నికల ముంగిట భారతీయ జనతా పార్టీలోకి మళ్ళీ అంటే చేరికలపైన పార్టీ దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. ఉదయమే పార్టీ సీనియర్ నేత వివేక్ పార్టీకి రాజీనామా చేశారు. అయితే మరికొంతమంది నేతలు మాత్రం ఇవాళ బీజేపీలో జాయిన్ అవుతున్నారు. ఉప్పల్ సిట్టింగ్ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి కొంతకాలంగా చర్చలు జరుపుతుంది పార్టీ. ఆ ఆయనకు మొన్న బీఆర్ఎస్ టికెట్ నిరాకరించడంతో బీజేపీలోకి వస్తున్నారని ఒక ప్రచారం జరిగింది. పార్టీతో కూడా ఆయన సంప్రదింపులు జరిపారు. ఎట్టకేలకు ఇవాళ ఆయన ఢిల్లీలో కాసేపట్లో పార్టీ తీర్థం భారతీయ జనతా పార్టీలో చేరనున్నారు. అలాగే మునుగోడు రాజగోపాల్ రెడ్డి, ఇటీవల రాజగోపాల్ రెడ్డి ఆ రాజీనామాతో మునుగోడులో కూడా పార్టీ అభ్యర్థిని వెతుక్కోవాల్సిన పరిస్థితుల్లో కాంగ్రెస్ లీడర్ చెలమెల కృష్ణారెడ్డి కూడా బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు. మరి కాసేపట్లో ఆయన పార్టీలో జాయిన్ అవ్వనున్నారు. అలాగే నిజామాబాద్ జిల్లా ఎల్లారెడ్డికి చెందిన వడ్డేపల్లి సుభాష్ రెడ్డి కూడా ఆ పార్టీలో చేరుతున్నారు. ఇప్పటికే ముగ్గురు నేతలు కూడా ఉదయమే ఢిల్లీకి వెళ్లారు. కిషన్ రెడ్డి సమక్షంలో మరి కాసేపట్లో వాళ్ళు పార్టీ కండువా అయితే కప్పు కప్పుకోబోతున్నారు. ఇక బోధ్ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు కూడా, బోధ్ ఎమ్మెల్యే కూడా పార్టీ ఆ గతంలో ఆయన అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఎమ్మెల్యేకు బీఆర్ఎస్ టికెట్ ఇవ్వలేదు. అక్కడి నుంచి ఇప్పటికే భారతీయ జనతా పార్టీ ఎంపీ సోయం బాబురావుకి టికెట్ ఇచ్చింది. అయితే ఎంపీ హామీతో నెక్స్ట్ ఆదిలాబాద్ ఎంపీ టికెట్ హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది భారతీయ జనతా పార్టీ. ఈ నలుగురు ముఖ్య నేతలు కూడా, ఇద్దరు సిట్టింగ్ నేతలు, ఇద్దరు సీనియర్ నేతలు ఇవాళ పార్టీ ఢిల్లీలో పార్టీ హైకమాండ్ నేతల సమక్షంలో వాళ్ళు పార్టీ కండువా కప్పుకోబోతున్నారు. Bhavani.
Right, thank you Devika.
ప్రచార కార్యక్రమం మొదలు పెడతాం. ఇప్పటికే చాలా మంది అభ్యర్థులు తమ తమ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. రానున్నటువంటి రెండు మూడు రోజుల్లో పూర్తి స్థాయిలో అన్ని రకాల సంబంధించినటువంటి కమిటీ సమావేశాలు నిర్వహించి మరి ఎన్నికలకు పూర్తిగా సమాయత్తమవుతాం. ఈరోజు రాష్ట్రంలో పూర్తిగా అధికార పార్టీ వ్యతిరేకత ఉన్నది. మరొక దిక్కు ఇటీవల అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో అనేక రకాల గ్యారంటీల పేరుతో ఏ రకంగా కర్ణాటక ప్రజలను మోసం చేసిందో ఈరోజు ప్రచార ప్రసార సాధనాల ద్వారా కానీ స్వయంగా కర్ణాటక నుంచి రైతాంగం తెలంగాణలో అనేక శాసనసభ నియోజకవర్గాల్లో పర్యటిస్తూ మీరు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కోటేయకండి, ఈ ఐదు నెలల్లో కాంగ్రెస్ పార్టీ కర్ణాటకను దివాలా తీయించింది, ఈ ఐదు నెలల్లో కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ రైతులకు విద్యుత్ లేకుండా చేతులు ఎత్తేసింది, ఈ ఐదు నెలల్లో అన్ని రకాల అవినీతి కార్యక్రమాలకు పాల్పడతా ఉంది, ఈ ఐదు నెలల్లో పెద్ద ఎత్తున తెలంగాణ కోసం తెలంగాణ ఎలక్షన్ ట్యాక్సీ పేరుతో కర్ణాటక ప్రజల దగ్గర వసూలు చేస్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి కర్ణాటకలో ఉన్నటువంటి బిల్డర్స్ మీద కాంగ్రెస్ పార్టీ మరి ఐదు రాష్ట్రాల ఎలక్షన్ ట్యాక్సీ పేరుతో మరి విపరీతంగా మరి అక్కడ అక్రమంగా డబ్బులు వసూలు చేసి అనేక మార్గాల ద్వారా ఒక దిక్కు తెలంగాణకు చెన్నై మార్గం ద్వారా, ఇతర మార్గాల ద్వారా ఇతర రాష్ట్రాలకు రాహుల్ గాంధీకి పెద్ద ఎత్తున మరి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రులే బాధ్యత తీసుకొని మరి కర్ణాటకలో వసూలు చేసి పంపిస్తా ఉన్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలను కూడా హెచ్చరిస్తా ఉన్నాం, కర్ణాటకలో వచ్చినటువంటి ఐదు నెలల్లో ఏ రకంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి పూర్తిగా దోపిడీ చేస్తుందో చూడాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మూడో తేదీ నుంచి కూడా పార్టీ ప్రచార కార్యక్రమం మొదలు పెడతాం. ఇప్పటికే చాలా మంది అభ్యర్థులు తమ తమ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. రానున్నటువంటి రెండు మూడు రోజుల్లో పూర్తి స్థాయిలో అన్ని రకాల సంబంధించినటువంటి కమిటీ సమావేశాలు నిర్వహించి మరి ఎన్నికలకు పూర్తిగా సమాయత్తమవుతాం. ఈరోజు రాష్ట్రంలో పూర్తిగా అధికార పార్టీ వ్యతిరేకత ఉన్నది. మరొక దిక్కు ఇటీవల అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో అనేక రకాల గ్యారంటీల పేరుతో ఏ రకంగా కర్ణాటక ప్రజలను మోసం చేసిందో ఈరోజు ప్రచార ప్రసార సాధనాల ద్వారా కానీ స్వయంగా కర్ణాటక నుంచి రైతాంగం తెలంగాణలో అనేక శాసనసభ నియోజకవర్గాల్లో పర్యటిస్తూ మీరు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కోటేయకండి, ఈ ఐదు నెలల్లో కాంగ్రెస్ పార్టీ కర్ణాటకను దివాలా తీయించింది, ఈ ఐదు నెలల్లో కర్ణాటకలో.